శ్రావణ మాసం రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం పర్వదినం పురస్కరించుకుని గోదావరిఖనిలో ఆధ్యాత్మికత వెల్లువిరిసింది. స్థానిక ప్రధాన కోదండ రామాలయంకు మహిళా భక్తులు పోటెత్తారు. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ దళ ఆధ్వర్యంలో శుక్రవారం సామూహిక వరలక్ష్మి వ్రతం కన్నుల పండుగ నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి ముద్దుసాని శంకరయ్య నిర్వహణలో జూనియర్ అసిస్టెంట్ సుధాకర్ ప్రత్యేక ఏర్పాట్లు చేపట్టారు. విహెచ్పి క్షేత్ర సంఘటన మంత్రి గుమ్మళ్ల సత్యంజీ ముఖ్య అతిథిగా హాజరై మన సంస్కృతి, సంప్రదాయం, హైందవ ధర్మాన్ని కాపాడుకోవడం మన లక్ష్యమని, ప్రతి మహిళ తమ ఇంట్లోని పిల్లలకు హిందూ ధర్మాల గురించి నేర్పించాలని సూచించారు. అన్యమతస్తుల ఆచార విధానాలు పిల్లలపై ప్రభావం చూపకుండా జాగ్రత్తలు వహించాలన్నారు. అనంతరం ఆలయ ప్రధాన పూజారి గోవర్ధనగిరి మధుసూదనాచార్యులు, శశిధరాచార్యులు మంత్రోచ్చారణల మధ్య మహిళలు నియమనిష్టల మధ్య భక్తి శ్రద్ధలతో వరలక్ష్మి వ్రతం ఆచరించారు. పారిశ్రామిక ప్రాంతం నుంచి అశేష సంఖ్యలో మహిళా భక్తులు తరలివచ్చారు. అలాగే నగరంలోని పలు దేవాలయాల్లో కూడా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఇంటింటా మహిళలు వరలక్ష్మి వ్రతం పూజలు చేసి ఇరుగు పొరుగు వారిని పిలిచి వాయినాలు ఇచ్చి పుచ్చుకున్నారు. కార్యక్రమంలో ఆలయ పాలక మండలి చైర్మన్ గట్ల రమేష్తో పాటు పూజారులు, సిబ్బందితో పాటు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈ స్త్రీలకు, ముత్తైదులకు అందరికీ ఇది సౌభాగ్యాలు, పుత్ర పౌత్రులను కలుగజేసే మహాభాగ్యమైన వరాలిచ్చే వరలక్ష్మి వ్రతం అంటారు. ఇది స్వామివారి నక్షత్రం, వెంకటేశ్వర స్వామివారిది శ్రవణ నక్షత్రం. ఇది శ్రావణ మాసంలో రావడం మన పెద్దలు పెట్టిన యొక్క ఆచారం. ఈ ఆచారం ప్రకారంగా ఈరోజు మన గోదావరిఖనిలో ఉండే స్త్రీలందరూ కూర్చొని ఇక్కడ చక్కగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. ఈ వరలక్ష్మి వ్రతం వల్ల మనందరికీ కూడా ఆయుర ఆరోగ్యాలు కలిగి సుఖ సౌఖ్యాలు కలగాలని కోరుతూ మీ అందరికీ వరలక్ష్మీదేవి యొక్క ప్రసాదం కలగాలని వరలక్ష్మీదేవి యొక్క.